హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? AI ట్రెండింగ్ బాగా నడుస్తుంది కదా. బలగం సినిమా ఎంత పాపులర్ అయిందో, మరి చనిపోయిన వాళ్ళ ఫోటోలు భూమి మీదకి స్వర్గం నుంచి దించడం కూడా చాలా చాలా వీడియోస్లో చూస్తున్నారు, చాలా గ్రూప్స్లో ఫార్వర్డ్ అవుతున్నాయి. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, రమేష్ అన్న ఇది ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, మాకేమైనా ట్రైనింగ్ వస్తుందా, లేకపోతే చేస్తే ఎంత తీసుకుంటారు? మరి చేస్తే ఎంత తీసుకుంటున్నారు? 10,000, 15,000 కాన్సెప్ట్ని బట్టి తీసుకుంటున్నారు. మరి ఒక ఎడిటర్కి ఇది ఎంతైనా తెలియాల్సిన అవసరం ఉంది కదా. మరి దీనికి బాగా కష్టపడాలా? ఏమో కష్టపడాలేమో. మరి నాలాంటి వాళ్ళని అడిగితే నేనేమంటాను, లేదన్నా చాలా ఈజీగా చేయొచ్చు అంటారు. మీరు ఒక ఎడిటర్ అనుకోండి, చాలా ఈజీగా చేయొచ్చు అంటారు. అదేంటి అంత ఈజీగా చేయొచ్చా? అవును, అంత ఈజీగా చేయొచ్చు. మరి మీ అందరికీ ఎంత ఈజీగా చేయొచ్చో నేను ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టబోతున్నాను. మరి ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎక్కడ, దాని లింక్ ఏంటో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. అయితే ఇదేం ఫ్రీ కాదండి, పేమెంటే ఉంటుంది. ఎందుకు అంటే మేము ఆ AI train అవ్వడానికి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. కానీ మీ చేతులతో అంత పెట్టించలేక మీరు తక్కువ బడ్జెట్లోనే ట్రైన్ అయ్యి ఆ వీడియోస్ మీరు చేసేవచ్చు. అయితే ఒక చనిపోయిన వాళ్ళని స్వర్గం దించడమే కాదండోయ్, ఒక వెడ్డింగ్ ఫోటోకి చాలా రకాల AI technology ఇచ్చి వాళ్ళని సర్ప్రైజ్ చేయొచ్చు. చిన్నపిల్లలకి కిడ్స్ ఫొటోస్ అన్నింటినీ కూడా చాలా బెటర్ AI ఇచ్చి సర్ప్రైజ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మీరు ఒక AI training programme నేర్చుకుంటారు. అంతేకాకుండా మీకు 3 నెలల పాటు content support, prompt support and AI support కూడా మేము ట్రైనింగ్స్ ద్వారా ఇవ్వబోతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే రిజిస్టర్ అవ్వండి. ఎప్పుడెప్పుడు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి అప్పుడు లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. అండ్ మొదటగా ఎప్పుడైతే ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళు బాగా సంపాదిస్తారు, గుర్తుపెట్టుకోండి. మరి కలుద్దాం మన Zoom మీటింగ్లో. ఇది Zoom ద్వారా 1 to 2 hours training ఉంటుంది. అండ్ 3 months పాటు ఎవ్రీ 15 days కూడా మిమ్మల్ని ట్రైన్ చేయడం జరుగుతుంది. అండ్ పెయిడ్ గ్రూప్లో మీకు వచ్చిన సందేహాలకు సమాధానాలు కూడా ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మరి స్టే ట్యూన్, కలుద్దాం Zoom మీటింగ్లో.